ఒక మన అక్టోబర్ 1 రోజు అక్కడ గవర్నమెంట్ షట్ డౌన్ అయింది. అమెరికా గవర్నమెంట్ షట్ డౌన్ అయింది. అమెరికా గవర్నమెంట్ షట్ డౌన్ అయిందంటే గవర్నమెంట్ మొత్తం షట్ డౌన్ కావడం కాదు. అందరికీ తెలియాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు అక్కడ ఉన్నటువంటి ప్రవాసీ భారతీయుల తల్లిదండ్రులు కంగారు పడొద్దు. షట్ డౌన్ అంటే అక్కడ కొన్ని బాగా పనిచేయనటువంటి ప్రభుత్వ సంస్థలు, అంటే అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అంటే అక్కడ ఫెడరల్ గవర్నమెంట్ అంటారు. ఫెడరల్ గవర్నమెంట్ సంస్థలు ఏవైతున్నాయో విజిటర్ సెంటర్స్ కానీ, తర్వాత పార్కులు కానీ, మ్యూజియంస్ కానీ, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఇతరత్ర పెద్దగా పనిలేనటువంటి డిపార్ట్మెంట్లు అక్కడ క్లోజ్ అయినాయి. సో వాటి వల్ల మన ప్రవాస భారతీయులకు ఎలాంటి ప్రభావం లేదు, వారి ఉద్యోగాలకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మన ఇండియన్స్ కానీ మన తెలంగాణకు చెందినటువంటి ఎన్ఆర్ఐస్ కానీ దీనివల్ల ఇంపాక్ట్ ఎలాంటిది లేదు. 7,50,000 ఉద్యోగాలు పోయినాయి మన అక్టోబర్ 1 రోజు అమెరికాలో 7,50,000 ఉద్యోగాలు రాత్రికి రాత్రే పోయినాయి. వాళ్ళందరూ ఫర్లూకి వెళ్ళిపోయారు. ఫర్లూ అంటే నో వర్క్ నో పే. ఎన్ని రోజులు గవర్నమెంట్ షట్ డౌన్ చేస్తే అన్ని రోజులు వాళ్ళకు పే ఉండదు, వాళ్ళకు అన్ని రోజులు ఉద్యోగం ఉండదు. అది దానికి ఇంతవరకు క్లారిటీ లేదు. అమెరికా గవర్నమెంట్ నుంచి కానీ అక్కడి ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారి నుంచి కానీ ఎలాంటి క్లారిటీ లేదు. ఎప్పుడు ఈ షట్ డౌన్ ఎత్తివేస్తారు, ఎప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసులు రీఓపెన్ అవుతుంది అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఒక క్లారిటీ కానీ ఒక గైడ్ లైన్స్ కానీ లేవు. సో దానివల్ల చాలామంది ఇక్కడ ఎన్ఆర్ఐ తల్లిదండ్రులు ఇక్కడ చాలా కంగారు పడుతున్నారు. మీడియాలో వస్తున్నటువంటి వార్తలు కానీ, తర్వాత సోషల్ మీడియా ఉన్నటువంటి వార్తలు కానీ చూసి మా వాళ్ళవి కూడా ఉద్యోగాలు పోయినామేమో, మా పిల్లలు చెప్పట్లేదు, ఇక్కడ మాకు వాళ్ళ ఉద్యోగం ఉందా పోయిందా అని చెప్పట్లేదు అని చెప్పేసి కంగారు పడుతున్నారు. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ రకరకాల కాల్స్ కానీ ఈమెయిల్స్ కానీ తల్లిదండ్రుల నుంచి వస్తున్నాయి. సో మేము ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం తరఫున మరియు కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్పదలుచుకుంది ఏంటంటే ఎన్ఆర్ఐ తల్లిదండ్రులు ఎలాంటి కంగారు పడద్దు. మన ఈ షట్ డౌన్ వల్ల, అమెరికా గవర్నమెంట్ షట్ డౌన్ వల్ల ఎవరు కూడా ఎఫెక్ట్ కాలేదు. ఎందుకంటే మోస్ట్లీ మన ఎన్ఆర్ఐలు ప్రైవేట్ రంగంలో పనిచేస్తారు, అమెరికాలో ప్రైవేట్ కంపెనీల్లో పనిచేస్తారు, ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తారు. మైక్రోసాఫ్ట్, గూగుల్, ఒరాకిల్, ఫేస్బుక్ ఇలాంటి కంపెనీలలో పనిచేస్తారు. కాబట్టి అవన్నీ ప్రైవేట్ సంస్థలు కాబట్టి ఈ shut down, America government shut down అనేది ప్రైవేట్ సంస్థల మీద లేదు, ఓన్లీ ఫెడరల్ గవర్నమెంట్ సంస్థల మీదనే ఈ ప్రభావం ఉంది. ఆ 7,50,000 మంది ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయినరో, ఈరోజు ఫర్లూకి వెళ్ళిపోయారో వాళ్ళంతా కూడా ఎక్కువగా అమెరికన్ సిటిజన్షిప్ కలిగిన వాళ్ళే, అమెరికా పౌరులే.
మన ఇండియన్స్ కూడా కొంతమంది అమెరికా సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అది ఓన్లీ 5 to 10% ఉన్నారు మన ఇండియన్స్ ఈ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు. ఆ 5 to 10%లో కూడా ఫెడరల్ గవర్నమెంట్లో జాబ్ చేసే వాళ్ళు 5 to 6 to 7% మాత్రమే ఆ ఫెడరల్ గవర్నమెంట్లలో ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళు మాత్రమే ఇంపాక్ట్ అయ్యారు. ఒక 5 to 8% Indians ఈ ఫర్లు, ఈ షట్ డౌన్ వల్ల ఇంపాక్ట్ అయ్యారు. మిగతా వారందరూ కూడా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం జరగలేదు. ఇప్పుడు ఇంపాక్ట్ అయినటువంటి డిపార్ట్మెంట్లు ఏవంటే సోఫార్ అక్కడ అమెరికా ఫెడరల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, తర్వాత commerce department, labour department, housing department, urban development department, agriculture department, interior department, health care department and human services department, small business administration department, transportation department, social security department and department of justice, office of personnel management, veterans affairs department, homeland security. మొత్తం 16 ఫెడరల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ ఎఫెక్ట్ అయినాయి ఇప్పటి వరకు. వాటిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులంతా ఈ షట్ డౌన్ వల్ల ఇంపాక్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఫర్లూలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి వర్క్ లేదు, వాళ్ళు ఆఫీస్కి పోవట్లేదు, వాళ్ళకి శాలరీ లేదు. అది ఎన్ని రోజులు వాళ్ళు ఆఫీస్కి రిటర్న్ అవుతారనేది ఇప్పటివరకు క్లారిటీ లేదు. సో రెండవది, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి హౌసింగ్ మార్కెట్ కూడా ఈ షట్ డౌన్ వల్ల కొంచెం ఇంపాక్ట్ అయింది. కాకపోతే రేట్లు కొంచెం తగ్గుతాయి. అక్కడ ఉన్నటువంటి హౌసింగ్ మార్కెట్లో రేట్స్ తగ్గుతాయి. వాటి వల్ల కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ షట్ డౌన్ ఎత్తివేయడం వెంటనే, ఎత్తేసిన వెంటనే మళ్ళీ housing market it will come back. So రెండవది, మూడవది ఏంటంటే మన ఇండియన్స్ ఎవరైతే తెలుగువారు, ఎస్పెషల్లీ తెలంగాణ వాళ్ళు అక్కడ ఉన్నారో మ్యాక్సిమం అందరు H-1B మీద కానీ, గ్రీన్ కార్డ్ మీద కానీ, ఓపీటీల మీద కానీ, స్టూడెంట్ వీసాల మీద ఉన్నారు. సో ఎక్కువగా ఈ నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఎక్కువగా ఈ సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళలో ఎక్కువ మంది ఉన్నారు. తెలుగు వాళ్ళు కంపేర్ టు నార్త్ ఇండియన్స్ మన తెలుగు వాళ్ళు సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళు తక్కువగా ఉన్నారు. సో కాబట్టి కంగారు పడాల్సినటువంటి విషయం ఏమి కాదు షట్ డౌన్ అనేది. సో ఇది కూడా టెంపరీ ఫేజ్. ఎప్పుడైనా షట్ డౌన్ ఎత్తివేయచ్చు, 10 రోజులలో ఎత్తివేయచ్చు, నెల రోజులలో ఎత్తివేయచ్చు. కాబట్టి ఎవరైనా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి ప్రవాస భారతీయులు, ప్రవాస తెలంగాణ వాసులు ఎవరన్నా తల్లిదండ్రులకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి అనుమానాలు ఉన్నా దీనిపైన మన ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి అనేది ఒకటి ఉంది, ఎన్ఆర్ఐ సర్వీసెస్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణది. అక్కడికి మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ సంప్రదించినట్లయితే మీకున్నటువంటి అనుమానాలు కానీ ఎలాంటి క్వశ్చన్స్ అయినా మేము నివృత్తి చేస్తాం. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము ఇస్తాం ఖచ్చితంగా. లేదు అంటే గాంధీ భవన్కి వచ్చినా కానీ ఇక్కడ ఎన్ఆర్ఐ సెల్ ఉంది, ఇక్కడైనా మేము మీకు ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఉన్నటువంటి అనుమానాలను మేము నివృత్తి చేస్తాము. సో రెండవది, ఈ మధ్యలో ట్రంప్ H-1B visa పైన $1,00,000 ఫీజు విధించిండు. సో దానివల్ల దాని మీద కూడా చాలా ప్రవాస భారతీయుల తల్లిదండ్రులకు, మన ఎస్పెషల్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు ఎన్ఆర్ఐల తల్లిదండ్రులకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మీడియాలో ఉన్నటువంటి వార్తలు కానీ సోషల్ మీడియా ఉన్నటువంటి వార్తలు కానీ తెలిసి తెలియనటువంటి వార్తలు ప్రచారం చేయడం వల్ల చాలామంది కంగారు పడి టెన్షన్స్ గురయ్యారు. సో $1,00,000 ఫీజు పెంపు అనేది H-1B పైన ఓన్లీ ఇండియా నుంచి అమెరికా కొత్తగా పోవాలనుకున్న వాళ్ళు, లేదంటే ఇతర దేశాల నుంచి కొత్తగా అమెరికాకు పోవాలనుకున్నటువంటి ఎవరైతే H-1B work visa మీద పోవాలనుకుంటున్నారో వాళ్లకు మాత్రమే $1,00,000 ఫీజు వర్తిస్తుంది. ఇప్పటికే అమెరికాలో ఉంటున్నటువంటి ప్రవాస తెలంగాణ వాసులకు కానీ భారతీయులకు కానీ ఈ ఫీజు వర్తించదు. ఎందుకు వర్తించదంటే వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్, కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం ఓన్లీ అమెరికా బయట, అమెరికాకు అవతల ఇతర దేశాలలో ఉండి అక్కడి నుండి అమెరికాకు కొత్తగా వర్క్ వీసా మీద రావాలనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ ఫీజు వర్తింపజేసేటట్టు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద మన అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు సైన్ చేశారు. అదర్వైజ్ అమెరికాలో ఉన్నటువంటి ఓపీటీ వాళ్ళకు కానీ H-1B OPT నుంచి H-1Bకి మారాలనుకున్నా కూడా ఈ $1,00,000 వర్తించదు. రెండవది, H-4 అంటే డిపెండెంట్ మీద, అమెరికాలో డిపెండెంట్ మీద ఉన్నటువంటి ఎవరైనా గృహిణులు కానీ ఎవరైనా డిపెండెంట్ మీద వీసా మీద ఉండి H-1Bకి వాళ్ళ వీసాను మార్పించుకోవాలనుకున్నా కూడా $1,00,000 ఫీజు వర్తించదు. మూడవది, ఒక కంపెనీ నుంచి ఇంకొక కంపెనీకి మారాలనుకున్నా కూడా H-1B transfer చేసుకున్నప్పుడు అప్పుడు కూడా ఈ $1,00,000 ఫీజు వర్తించదు. ఒకవేళ ఎక్స్టెన్షన్ చేసుకుంటే, ఇప్పుడు 3 సంవత్సరాలు ఉంటుంది. ఎక్కడ అమెరికాలో ఎవరైనా H-1B work visa మీద ఉంటే దాని కాల పరిమితి 3 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఆ 3 సంవత్సరాలు అయిపోయి మళ్ళీ మీరు ఎక్స్టెన్షన్ చేసుకోవాలి ఇంకా 3 సంవత్సరాలు అంటే అప్పుడు ఫీజు పే చేయాల్సి వస్తుంది. అప్పుడు కూడా మీరు ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ $1,00,000 ఫీజు వర్తించదు. ఎప్పటిలాగానే ఇంతకుముందు ఉన్నటువంటి పాత ఫీజులు ఏవైతే $200 ఎక్స్టెన్షన్కి, $1,000 ప్రీమియం ప్రాసెసింగ్కు మీరు 1000 కడితే సరిపోతుంది. $1,00,000 ఫీజు వర్తించదు. అమెరికాలో ఉన్నటువంటి ఎవరికి కూడా ఈ $1,00,000 ఫీజు వర్తించదు. ఓన్లీ ఇండియా నుంచి పోవాలనుకుంటే, కొత్తగా చేసుకోవాలనుకుంటే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఈ మధ్యకాలంలో 2 రోజుల కింద కూడా మన కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఫైనాన్స్, కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి కొంతమంది సెక్రటరీలు కానీ, పిఎంఓలు ఉన్నటువంటి సెక్రటరీలు కానీ, తర్వాత 1 minute, so కొంతమంది అక్కడ ఉన్నటువంటి పిఎంలో పనిచేస్తున్నటువంటి సెక్రటరీలు, తర్వాత గవర్నమెంట్ పెద్దలు, సెంట్రల్ గవర్నమెంట్ పెద్దలు, ఇండియా అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అందరూ మీరు తిరిగి రావచ్చు, welcome అని చెప్పేసి, అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు తిరిగి రండి అని చెప్పేసి ఒక ప్రకటన చేశారు. అది ఎంతవరకు సాధ్యం? అమెరికాలో ఉన్నటువంటి ఒకవేళ ఎన్ఆర్ఐలు ఇండియాకి తిరిగి వస్తే ఇక్కడ ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? మీరు అంత ఉద్యోగాలు ఎక్కడ కల్పించారు? వాళ్ళకి సరిపడా కంపెనీలు ఎక్కడ తెచ్చారు మీరు? నేను మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని అడుగుతున్నాను, గత 10 సంవత్సరాలలో, గత 11 సంవత్సరాల్లో ఇప్పటి వరకు కూడా అమెరికా నుంచి కానీ యూరోప్ నుంచి కానీ ఎఫ్డిఐ ద్వారా ఒక్క కంపెనీ కూడా రాలేదు. పెద్ద పెద్ద కంపెనీలు వస్తేనే ఇక్కడ జాబులు క్రియేట్ అవుతాయి. అప్పుడు మీరు అమెరికా నుంచి ఎన్ఆర్ఐలు రమ్మనొచ్చు, లండన్ నుంచి ఎన్ఆర్ఐలు రమ్మనొచ్చు, ఎవరినైనా రమ్మనొచ్చు. మీకు ఒక పాలసీ లేదు, ఒక ఎన్ఆర్ఐ పాలసీ లేదు, ఒక ఎఫ్డిఐ పాలసీ లేదు. ఊరికే రమ్మంటే అందరు వచ్చి ఇండియాకి వచ్చేస్తే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఎట్లా? వాళ్ళు ఉద్యోగాలు దొరకక వాళ్ళు కూడా నిరుద్యోగులు అయిపోతారు. ప్రతి రంగంలో కాంపిటీషన్ ఏర్పడుతుంది, తర్వాత క్రైమ్ పెరుగుతుంది, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. సో మీరు ఒక పాలసీ లేకుండా, విదేశీ సంస్థలను ఆహ్వానించకుండా, ఎంప్లాయ్మెంట్ లేకుండా మీరు రండి మేము ఆహ్వానిస్తున్నామని ఈ బీజేపీ వాళ్ళకు, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకు అలవాటైంది. ప్రతిదీ ఏదో ఒక ప్రకటనలు చేసేసి తర్వాత ప్రతిదానికి ఒక హిందుత్వము, తర్వాత మతాలను జోడించేసి రాజకీయం చేయడం అలవాటు అయిపోయింది. రెండవది, ఇప్పటికీ నరేంద్ర మోడీ ఎన్నోసార్లు ట్రంప్ను కలిశారు. అమెరికా పోయి ఇద్దరు అలై బలై చేసుకున్నారు, తర్వాత ఇద్దరు కలిసి మీటింగ్లు పెట్టారు. సో ఏమైంది? H1B నుంచి అమెరికా పోయే వాళ్ళు ఇండియా నుంచే ఎక్కువ మంది క్యాండిడేట్లు పోతారు. 80,000 H1B వీసాలకు కాను 70% ఇండియా నుంచే వెళ్తారు. మిగతా 30% చిన్న చిన్న దేశాల నుంచి, పక్క దేశాల నుంచి, అక్కడి నుంచి పోతారు. మరి 70% ఇండియన్స్ H1B visa మీద అమెరికా పోయేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీకు ట్రంప్ దోస్తే కదా మోడీ గారు, మీరు ట్రంప్తో మాట్లాడి ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడితే ఎట్లా, మన ఇద్దరం దోస్తులమే కదా, $1,00,000 ఫీజు ఎందుకు పెట్టారు, మీకు కూడా టెక్నాలజీ అవసరం, మీకు కూడా స్కిల్డ్ వర్కర్స్ అవసరం అని చెప్పేసి వారితో మాట్లాడి సంప్రదింపులు చేసి $1,00,000 దాన్ని క్యాన్సిల్ చేసి ఎప్పటిలాగానే రెగ్యులర్ ఫీజును పెట్టేస్తే సరిపోద్ది కదా. మీరు మరి ప్రతి సందర్భం మనం చాలా సందర్భాల్లో మాకు మోడీ మన ట్రంప్ మంచి దోస్త్ అని చెప్పారు. అలాంటి దోస్తు ఈరోజు ఏమయ్యాడు? $1,00,000 ఫీజు పెంచి ఈరోజు భారతీయుల మీద భారం మోపి ఈ భారతీయ సాంకేతిక నిపుణులను, సాఫ్ట్వేర్ ఉద్యోగులను ఈరోజు సందిగ్ధంలో పడేసినటువంటి ట్రంప్ని మీరు క్వశ్చన్ ఎందుకు చేయరు? సంప్రదింపులు ఎందుకు చేయరు? ఎందుకు $1,00,000 క్యాన్సిల్ చేయించారు? ప్రతిదానికి మోడీ మాకు ట్రంప్ దోస్త్ అంటారు, అమెరికా దోస్త్ అంటారు. మొన్నటి రోజు కూడా మన యుద్ధం జరిగినప్పుడు, మొన్న గత కొన్ని నెలల క్రితం ఏదైతే మనం పాకిస్తాన్తో యుద్ధం చేశామో అప్పుడు కూడా ట్రంప్ నేను యుద్ధాన్ని నేనే ఆపేసినని చెప్పాడు. యుద్ధాన్ని ఆపేసినని చెప్పినప్పుడు కూడా మీరు ఒక కామెంట్ అతనితో సంప్రదించి, అరే యుద్ధం మీరు చెప్తే మేమెందుకు ఆపేసినామని మీరు అడిగిర్రా? అదంటే మీరు ట్రంప్ చెప్తేనే ఆపేసిండ్రా అనేటువంటి అర్థం వస్తుంది కదా. అదే కదా మీరు భారతీయులకు మీరు ఇచ్చినటువంటి సందేశం. సో మోడీ యొక్క పాలసీసు సరిగ్గా లేవు. భారతీయ నిపుణులు ప్రతి దేశానికి అవసరం ఉంది, సాంకేతిక నిపుణులు. కానీ ఆ సాంకేతిక నిపుణులు ఇక్కడ నుంచి అక్కడికి పోవాలంటే విదేశీ ఏదైతే రాయబారం ఉంటుందో వాటితో మిగతా దేశాలతోటి మంచి సంబంధాలు ఏర్పరచుకోవాలి. మన మోడీ వచ్చిన తర్వాత విదేశీ సంబంధాలు తెగిపోయాయి. ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ కానీ, ఒరాకిల్ కానీ, గూగుల్ కానీ, తర్వాత ఐబిఎం కానీ ఇట్లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు గత 10 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇక్కడికి తీసుకొచ్చాయి. అప్పుడు వచ్చినటువంటి పెద్ద సంస్థలే తప్పితే ఇప్పుడు కొత్తగా అలాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు ఇండియాకు వచ్చినటువంటి సందర్భాలు లేవు. ఎక్కడా కూడా మర్చిపోకూడదు, అలాంటి కంపెనీలు లేవు. ఈరోజు ఏదో చిన్న చిన్న స్టార్టప్స్ ఇక్కడ తయారయ్యి, ఇక్కడ స్టార్టప్స్ తయారయ్యి అమెరికా పోయి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఎక్స్టెన్షన్ చేసినటువంటి కంపెనీలే ఈ మధ్య కాలంలో వచ్చినాయి. కానీ మైక్రోసాఫ్ట్ లాంటి, ఐబిఎం లాంటి, ఒరాకిల్ లాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థలు ఈ గత 11 సంవత్సరాల నుంచి ఒకటి కూడా రాలేదు. సో దీన్ని బట్టే తెలుస్తుంది కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి ఆధ్వర్యంలో విదేశీ సంబంధాలు ఎలా ఉన్నాయి, వారి మార్గదర్శకాలు ఎలా ఉన్నాయి, ఎఫ్డిఐ పాలసీస్ ఎలా ఉన్నాయి తెలుస్తుంది. సో ఖచ్చితంగా ప్రతి భారతీయుడు, ప్రతి ఎన్ఆర్ఐ ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిందే, మోడీ గారి వైఖరిని ఖండించాల్సిందే. Thank you. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే.
అమెరికాలో ఈ మధ్య తెలంగాణ విద్యార్థులు కాల్పులకు గురవుతున్నారు. అక్కడ వ్యాపారులు కూడా ఇక్కడి నుంచి మన తెలంగాణ నుంచి వెళ్ళి అక్కడ వ్యాపారాలు చేస్తూ వాళ్ళు కూడా కాల్పులకు గురవుతున్నారు, చనిపోతున్నారు. సో వాళ్ళని అక్కడి నుంచి తొందరగా ఇండియాకు రప్పించడానికి మీ ప్రభుత్వం తరఫున చొరవ తీసుకుంటున్నారా?
రైట్. ఇప్పుడు అమెరికాలో కానీ ఇతర వెస్టర్న్ కంట్రీస్లో కానీ మిడిల్ ఈస్ట్లో కానీ ఏదైనా కాల్పులకు గురై చనిపోయినా, యాక్సిడెంటల్గా చనిపోయినా, యాక్సిడెంట్లో అయ్యి చనిపోయినా, లేదంటే ఏదైనా రోగాల బారిన పడి చనిపోయినా కూడా ఇక్కడ మన ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి అనేది ఒకటి ఉంది. ఎవ్రీ ట్యూస్డే ఫ్రైడే అక్కడ ప్రజావాణిలో భాగంగా నిర్వహిస్తున్నాం. అక్కడ గిట్లంగా వచ్చి వారు అప్లికేషన్ ఇచ్చినా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మేము ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ నుంచి అక్కడి ఎంబసీస్కి మెసేజ్ పంపేసి అక్కడ నుంచి వారిని తీసుకురావడం జరుగుతుంది. ఎన్నో సందర్భాల్లో ఇప్పటివరకు తీసుకొచ్చాం. మొన్న కూడా ఎల్బీ నగర్కి మీర్పేటకి సంబంధించినటువంటి ప్రశాంత్ అనే ఒక అబ్బాయి స్టూడెంట్ వీసా మీద అమెరికాలో ఉంటే అక్కడ టెక్సస్లో కాల్పులు జరిగినాయి, చనిపోవడం జరిగింది. వారిని కూడా ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ నుంచి అమెరికాలో ఉన్నటువంటి ఎంబసీతో కోఆర్డినేట్ చేసి తీసుకురావడం జరుగుతుంది. సో అది it's in process. So ఖచ్చితంగా మన తెలంగాణ ప్రభుత్వము వచ్చిన మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మందిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. చనిపోయిన వారిని తీసుకురావడం కాకుండా కొంతమంది యాక్సిడెంట్ అయ్యి సీరియస్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చాం. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళని కూడా విదేశాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చాం తెలంగాణ ప్రభుత్వం నుంచి. అదేవిధంగా వీసా ఫ్రాడ్ జరిగినటువంటి వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా ఎనీ క్వశ్చన్స్? Thank you.